Welcome to AchArya YouTube channel. Hi students, ఈరోజు మనము ఈ వీడియోలో హల్లులు, కొమ్ము దీర్ఘాక్షరాలు, ద్విత్వాక్షరాలు, వాటి కొమ్ము దీర్ఘాక్షరాలు ఎలా రాయాలి, ఎలా చదవాలో నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి మరి. కా, కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, కా కింద కా ఒత్తు, ఇక్క. ఇక్కాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇక్కు. పైన ఉన్నటువంటి కా కొమ్ము దీర్ఘానికి పొల్లు చేర్చాలి, ఇక్. ఆ కొమ్ము దీర్ఘాన్ని తెచ్చి కింద ఉన్నటువంటి ఒత్తుకు చేర్చాలి. కాకి కొమ్ము దీర్ఘమిస్తే కూ, ఇక్ కూ, ఇక్కు. గా, గా కొమ్ము దీర్ఘమిస్తే గూ, గా కింద గా ఒత్తు, ఇగ్గా. ఇగ్గాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇగ్గు. పైన ఉన్నటువంటి గా కొమ్ము దీర్ఘానికి పొల్లు చేర్చాలి, ఇగ్. కింద ఉన్నటువంటి గా ఒత్తుకి పైనున్న అక్షరం తాలూకా కొమ్ము దీర్ఘాన్ని చేర్చాలి. గా కొమ్ము దీర్ఘమిస్తే గు, ఇగ్గు గు, ఇగ్గు. చ, చా కొమ్ము దీర్ఘమిస్తే చూ, చా కింద చా ఒత్తు, ఇచ్చ. ఇచ్చాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇచ్చు, ఇచ్చు చూ, ఇచ్చు. జ, జా కొమ్ము దీర్ఘమిస్తే జూ, జా కింద జా ఒత్తు, ఇజ్జ. ఇజ్జాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇజ్జు, ఇజ్జు జూ, ఇజ్జు. టా, టా కొమ్ము దీర్ఘమిస్తే టూ, టా కింద టా ఒత్తు, ఇట్ట. ఇట్టాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇట్టు, it to, ఇట్టు. డా, డా కొమ్ము దీర్ఘమిస్తే డూ, డా కింద డా ఒత్తు, ఇడ్డ. ఇడ్డాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇడ్డు, ఇడ్ do, ఇడ్డు. అన, అనాకి కొమ్ము దీర్ఘమిస్తే అను, అనా కింద అనా ఒత్తు, ఇన్న. ఇన్నాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇన్ను, ఇన్ను ను, ఇన్ను. త, తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, తా కింద తా ఒత్తు, ఇత్త. ఇత్తాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇత్తు, ఇత్ తూ, ఇత్తు.
The. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, దా కింద దా ఒత్తు, ఇద్ద. ఇద్దాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇద్దు, ఇద్దు దూ, ఇద్దు. నా. నా కొమ్ము దీర్ఘమిస్తే నూ, నా కింద నా ఒత్తు, ఇన్న. ఇన్నాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇన్ను, ఇన్ను నూ, ఇన్ను. ప. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, పా కింద పా ఒత్తు, ఇప్ప. ఇప్పాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇప్పు, ఇప్పు పూ, ఇప్పు. బ. బా కొమ్ము దీర్ఘమిస్తే బూ, బా కింద బా ఒత్తు, ఇబ్బ. ఇబ్బాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇబ్బు, ఇబ్బు బూ, ఇబ్బు. మా. మా కొమ్ము దీర్ఘమిస్తే మూ, మా కింద మా ఒత్తు, ఇమ్మ. ఇమ్మాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇమ్ము, ఇమ్ము మూ, ఇమ్ము. యా. యా కొమ్ము దీర్ఘమిస్తే you, yeah కింద యా ఒత్తు, ఇయ్య. ఇయ్యాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇయ్యు, ఇయ్యి యు, ఇయ్యు. రా. రా కొమ్ము దీర్ఘమిస్తే రూ, రా కింద రా ఒత్తు, ఇర్ర. ఇర్రాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇర్రు, ఇర్రు రూ, ఇర్రు. లా. లా కొమ్ము దీర్ఘమిస్తే లూ, లా కింద లా ఒత్తు, ఇల్ల. ఇల్లాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇల్లు, ఇల్లు లూ, ఇల్లు. వా. వా కొమ్ము దీర్ఘమిస్తే వూ, వా కింద వా ఒత్తు, ఇవ్వ. ఇవ్వాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇవ్వు, ఇవ్వు వు, ఇవ్వు. సే. సే కొమ్ము దీర్ఘమిస్తే సూ, సే కింద సే ఒత్తు, ఇస్సే. ఇస్సేకి కొమ్ము దీర్ఘమిస్తే ఇస్సు, is సు, ఇస్సు. ష. ష కొమ్ము దీర్ఘమిస్తే షూ, ష కింద ష ఒత్తు, ఇష. ఇషాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇష్షు, ఇష్ షు, ఇష్షు. సా. సా కొమ్ము దీర్ఘమిస్తే సూ, సా కింద సా ఒత్తు, ఇస్సా. ఇస్సాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇస్సు, is సు, ఇస్సు.
హ, హ కొమ్ము దీర్ఘమిస్తే హూ, హ కింద హ ఒత్తు, ఇహ. ఇహాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇహ్హు, ఇహ్ హూ, ఇహ్హు. అలా, అలాకి కొమ్ము దీర్ఘమిస్తే అలూ, అలా కింద లా ఒత్తు, ఇల్ల. ఇల్లాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇల్లు, ఇల్లు లు, ఇల్లు. ఖ, ఖ కొమ్ము దీర్ఘమిస్తే ఖూ, ఖ కింద ఖ ఒత్తు, ఇఖ. ఇఖకి కొమ్ము దీర్ఘమిస్తే ఇక్ఖు, ఇఖ్ ఖు, ఇక్ఖు. పైన ఉన్నటువంటి ఖాకు ఉన్నటువంటి కొమ్ము దీర్ఘాన్ని తీసేసి పొల్లు చేర్చాలి, ఇక్ అవుతుంది. కింద ఉన్నటువంటి ఖా ఒత్తుకి పైనున్న అక్షరం తాలూకా కొమ్ము దీర్ఘాన్ని చేర్చాలి, ఖూ అవుతుంది. ఇక్ ఖూ, ఇక్కు. ఘ, ఘాకి కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘ కింద ఘ ఒత్తు, ఇఘ. ఇఘకి కొమ్ము దీర్ఘమిస్తే ఇగ్ఘు, ఇగ్ ఘూ, ఇగ్ఘు. ఛ, ఛ కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, ఛ కింద ఛ ఒత్తు, ఇచ్ఛ. ఇచ్ఛాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇచ్చు, ఇచ్ ఛు, ఇచ్చు. ఝ, ఝ కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, ఝ కింద ఝ ఒత్తు, ఇజ్ఝ. ఇజ్ఝాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇజ్ఝు, ఇజ్ ఝూ, ఇజ్ఝు. ఠ, ఠ కొమ్ము దీర్ఘమిస్తే ఠూ, ఠ కింద ఠ ఒత్తు, ఇఠ. ఇఠాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇఠ్ఠు, ఇఠ్ ఠు, ఇఠ్ఠు. ఢ, ఢ కొమ్ము దీర్ఘమిస్తే ఢూ, ఢ కింద ఢ ఒత్తు, ఇఢ. ఇఢాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇఢ్ఢు, ఇఢ్ ఢూ, ఇఢ్ఢు. థ, థ కొమ్ము దీర్ఘమిస్తే థూ, థ కింద థ ఒత్తు, ఇత్థ. ఇత్థాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇత్తు, ఇత్ థూ, ఇత్తు. ధ, ధ కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధ కింద ధ ఒత్తు, ఇద్ధ. ఇద్ధాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇద్ధు, ఇద్ ధూ, ఇద్ధు. ఫ, ఫ కొమ్ము దీర్ఘమిస్తే ఫూ, ఫ కింద ఫ ఒత్తు, ఇఫ. ఇఫాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇఫు, ఇఫ్ ఫూ, ఇఫు.
భ, భా కొమ్ము దీర్ఘమిస్తే భూ, భా కింద భావొత్తు. ఇబ్బ, ఇబ్బాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇబ్బూ, ఇబ్బు భూ, ఇబ్బూ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.